అభివృద్ధి అంటూ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలకి, నాయకులకి న్యాయం జరుగుతుందన్న అభివృద్ధి అంటే ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ అవనివ్వండి, ఏ సమస్య ఉన్నప్పటికీ ప్రతి శుక్రవారం సీతారామలక్ష్మి గారు అక్కడ గ్రీవెన్స్ సెల్ ఉపయోగ పెట్టి వాళ్ళ సమస్యలు ఏంటని సేకరించి ఆ సమస్యల పరిష్కార దిశగా కూడా మా పార్టీ దిశగా కూడా ఆవిడ ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తున్నాం. అలాగే మాకు నియోజకవర్గ స్థాయిలో అయితే బీసీలకు కానీ గౌడ శెట్టిబలిజకు కానీ ఎవరికి కూడా అన్యాయం జరిగిన పరిస్థితులు లేవు ప్రస్తుతానికి. అన్యాయం అంటూ జరిగిందంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు జిల్లా స్థాయిలో జరిగిందని మేము భావిస్తున్నాం. అది అధిష్టాన దృష్టిలో ఉంది. మరి గౌరవ పితాని సత్యనారాయణ గారికి మాకు ఈ జిల్లా నుంచి మంత్రి పదవి ఇస్తారని ఆశించాం, కానీ అది జరగల. అలాగే డిసిసిబి కానీ డిసిఎం కానీ ఇలాంటి ముఖ్యమైన నామినేటెడ్ పదవులు కూడా మా బీసీలకు సంబంధించినటువంటి వారికి ఏమన్నా కేటాయిస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు వరకు జరగలేదు. ఆ విషయంలోనే కొద్దిగా అసంతృప్తితో ఉన్నాం తప్ప అది అధిష్టాన దృష్టిలో కూడా ఉంది. మాకు న్యాయం జరుగుద్దని కూడా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఇప్పటితో అయిపోలా, ఇంకా టైం ఉంది మాకు. మాకు అధిష్టానం న్యాయం చేస్తుందని చాలా ఆశతోనే ఉన్నాం. న్యాయం కూడా జరుగుతుంది. అసలు తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ, బీసీల ఎజెండా తెలుగుదేశం జెండా. బీసీలు వెన్నంటి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చైతన్యపరిచి ఈవేళ మేము వివిధ హోదాల్లో, పదవుల్లో ఉన్నామంటే దానికి ముఖ్య కారణం తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాతే బీసీల యొక్క స్థితిగతులు మారినాయి. తెలుగుదేశం పార్టీ వల్ల ఇన్ని ఉపయోగాలు పొందుతున్నాం మేము. భీమవరం నియోజకవర్గంలో పార్టీకి ఏ సపోర్టు లేని సమయంలో తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేసాం. అది వాస్తవం. ఆవిడ చక్కగా అందరినీ కలుపుకుని వెళ్తూ పార్టీని ఈ స్థితికి తీసుకురాగలిగారు. ఇవాళ పార్టీ 70-80% ఎన్నికల్లో మేము మా తెలుగుదేశం పార్టీ పనిచేసిందని నేను ఢంకాపదంగా చెప్పగలుగుతున్నాం. దానివల్లే మనం అంతటి ఘన విజయం సాధించగలిగామని కూడా చెప్పగలుగుతాం. ఇటువంటి అవకాశాలు మాకు ఇస్తున్నటువంటి పార్టీని మేము ఈవేళ ఏదైనా ఉంటే, సమస్య ఉంటే అంతర్గతంగా చర్చించుకోవాలి. అంతర్గతంగా చర్చించుకుని ఆ సమస్య పరిష్కార దిశగా పాటుపడాలి. అది నాయకుల లక్షణం. పెద్దలు, అనుభవజ్ఞులు, మాకు చెప్పదగ్గ అంత అనుభవజ్ఞ రాజకీయ నాయకులు ఉన్నారు నిన్న ప్రెస్ మీట్ లో. వారు కూడా ఈ యొక్క పార్టీని అంతర్గతంగా చర్చించుకోవాల్సిన విషయాలను తీసుకెళ్లి ఒక సభలో పెట్టి, ఆ సభ ద్వారా ప్రెస్ మీట్ పెట్టి.